Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. పార్లమెంటులో గౌరవ ఎంపీలు జావేద్ అలీ ఖాన్, రామ్జీలాల్ సుమన్ అనే ఇద్దరు పార్లమెంటు సభ్యులు అడిగిన ప్రశ్న ఏంటంటే, రేపు రాబోయే ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో ప్రవేశపెట్టబోయే బడ్జెట్లోనైనా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి ఎనిమిదవ వేతన సవరణ సంఘం ఏర్పాటు గురించిన అంశం ఉంటుందా? దానికోసం ఆ ఆర్థిక పరిస్థితిని తట్టుకోగల సామర్థ్యం కేంద్ర ప్రభుత్వానికి ఉందా? ఆర్థిక వెసులుబాటు ఇందుకోసం కల్పించుకుంటున్నారా? అలాంటి ఒక మూడు నాలుగు ప్రశ్నలు అడిగారు. అడిగితే కేంద్రం దీనికి సమాధానం చెబుతూ ఎనిమిదవ వేతన సవరణ సంఘం ఏర్పాటు చేయాలన్న ఆలోచన ప్రస్తుతానికి కేంద్ర ప్రభుత్వం దగ్గర ఏమీ లేదు అని సమాధానం చెబుతూ, మీరు ఇతర ప్రశ్నలు ఏయో అడిగారు, ఆ ప్రశ్నలే ఉత్పన్నం కావు అని పెట్టి సమాధానం ఇచ్చారు. నిజానికి జూన్ రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఇటువంటి సమాధానమే కేంద్రం నుంచి వచ్చింది, ఏర్పాటు ఆలోచన ఏమీ లేదు ప్రస్తుతానికి అని. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ సంఘాలు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగులో బడ్జెట్ ప్రవేశపెట్టబోయే సమయంలో అప్పటికి ఐదు రాష్ట్రాల ఎన్నికలు ఉన్నాయి, లేకపోతే నాలుగు రాష్ట్రాల ఎన్నికలు ఉన్నాయి లాంటి అంశాలను దృష్టిలో పెట్టుకుని మనకు అంటే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు వేతన సవరణ సంఘం ఏర్పాటు, ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటు ఉంటుంది అని ఎక్స్పెక్ట్ చేశారు. అలాంటిదేమీ జరగల మొన్న బడ్జెట్లో కూడా. దీనికి సమాధానంగా ఇమ్మీడియట్గా National Council staff side, central government ప్రభుత్వ ఉద్యోగులకి ఉన్న నేషనల్ కౌన్సిల్ సెక్రటరీ శివగోపాల్ మిశ్రా గారు క్యాబినెట్ కార్యదర్శికి, ఇతర మంత్రిత్వ శాఖలకి ఇమ్మీడియట్గా లెటర్ రాశారు మూడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున. అన్ని ఆయన అందులో తాను గతంలో జూన్ రెండు వేల ఇరవై నాలుగు మూడు ఆరు రెండు వేల ఇరవై నాలుగులో రాసిన లేఖని కొన్ని ముఖ్యమైన అంశాలని ప్రస్తావించారు. ఆయన ఏమంటారంటే రాసిన లేఖలో, క్యాబినెట్ సెక్రటరీకి రాసిన లేఖలో, ఏడవ వేతన సవరణ సంఘం ఏర్పాటు చేసి ఇప్పటికి తొమ్మిదేళ్లయింది. ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుంచి ఎనిమిదవ వేతన సవరణ సంఘం డ్యూ ఉంది. వేతన సవరణ సంఘం వేతనాల సవరణతో పాటు పెన్షన్ సవరణ కూడా ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి చేయాల్సిన అవసరం ఉంది.
గతంలో ఏడో వేతన సవరణ సంఘం ఇరవై ఎనిమిది రెండు రెండు వేల పద్నాలుగున ఏర్పాటయింది. ఒకటి ఒకటి రెండు వేల పదహారు నుంచి అమలు కావాల్సిన ఏడవ వేతన సవరణ సంఘం ఏర్పాటు, దాని సంఘం ఏర్పాటు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన జరగటంతో అంటే దాదాపు ఇరవై రెండు నెలల ముందే సంఘం ఏర్పాటైంది. ప్రతిసారి కూడా వేతన సంఘాలు డ్యూ డేట్ కంటే ఒక రెండేళ్లు ముందు ఏర్పాటు అవ్వటం జరుగుతుంది. ఎందుకనంటే వేతన సంఘాలు రెండు నుంచి మూడేళ్లు ఆ కమిటీ నివేదికనివ్వటానికి సమయం పడుతుంది. ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వం నివేదికను పరిశీలించి ఆమోదించటానికి మూడు నుంచి ఆరు నెలలు సమయం పడుతుంది. అంటే దాదాపు రెండున్నర సంవత్సరాలు ఈ ప్రక్రియ ఏర్పాటవుతుంది. ఇప్పుడేమో ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుంచి డ్యూ ఉంది ఎనిమిదో వేతన సవరణ సంఘం. ఆ రోజు నుంచి డ్యూ ఉంటే ఇప్పుడు డిసెంబర్ ఆల్రెడీ వచ్చేసింది కాబట్టి కేవలం ఒక సంవత్సరం కాల పరి కాల వ్యవధి ఉంది. కాబట్టి మీరు ఇంకా నిర్ణయం తీసుకోకపోతే ఎలా అని చెబుతూ నేను ఇదివరకే మూడు ఆరు రెండు వేల ఇరవై నాలుగున ఎనిమిదవ వేతన సవరణ సంఘం ఎందుకు ఏర్పడాలి, గతంలో ఏడవ వేతన సవరణ సంఘంలో మీరు చేసిన అన్యాయము కేంద్ర ప్రభుత్వాలకి మోసాలు ఏంటి అని కూడా నేను ప్రస్తావించా. ఇప్పటికి ఆరు నెలలైనా సరే కేంద్ర ప్రభుత్వం నుంచి దీనికి అసలు ఏ రకమైన రిప్లై నాకు రాలేదు అని చెబుతూ మూడో ఆరు రెండు వేల ఇరవై నాలుగున శివగోపాల్ మిశ్రా గారు కేబినెట్ కార్యదర్శి, కేంద్ర కేబినెట్ కార్యదర్శికి రాసిన లేఖను కూడా ఎంక్లోజ్ చేశారు. అందులో ఆయన ప్రస్తావించిన అంశాలు గతంలో కూడా మనం అనుకున్నాం. ఏంటంటే కనీస వేతనం కానీ వేతన ఫిట్మెంట్ కానీ మల్టిప్లయింగ్ ఫ్యాక్టర్ మూడు పాయింట్ ఆరు ఎనిమిదితో కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఉండాలని మేము డిమాండ్ చేశాం. ఏడవ వేతన సవరణ సంఘం సభ్యులని కూడా కలిసి ఈ మేరకు ఏ కారణాల వల్ల మేము ఇరవై ఆరు ఇరవై ఆరు వేలు అనేది డిమాండ్ చేస్తున్నాం, అంతర్జాతీయ కార్మిక చట్టాలు ఏమని చెబుతున్నాయి, కార్మిక భారతీయ కార్మిక చట్టాలు ఏం చెబుతున్నాయి లాంటి అనేక అంశాలను ప్రస్తావించాం. ప్రస్తావించిన తర్వాత కూడా ఏడవ వేతన సవరణ సంఘం కేవలం పద్దెనిమిది వేలే కనీస వేతనాన్ని రికమెండ్ చేసింది. ఫిట్మెంట్ ఫ్యాక్టర్ మూడు పాయింట్ ఆరు ఎనిమిది కాకుండా రెండు పాయింట్ ఐదు ఏడుని రికమెండ్ చేసింది. కాబట్టి ఈ రెండు రకాలుగా కూడా మాకు అన్యాయమే జరిగినట్లు లెక్క.
అయితే కేంద్ర ప్రభుత్వమైనా ఇందుకోసం ఆమోదించబోయే ముందు, వేతన సంఘం చేసిన సిఫార్సులను ఆమోదించబోయే ముందు సాధారణంగా యూనియన్లతో చర్చిస్తారు. మీ డిమాండ్లు ఏంటి, ఇందులో మీకు ఏమి నచ్చినాయి, ఏమి నచ్చలేదు, మేము ఇలా చేయబోతున్నాం అన్న ప్రపోజల్స్ ఇస్తారు. అటువంటిదేమీ లేకుండా యూనియన్లతో ఎటువంటి చర్చ జరపకుండానే కేంద్ర ప్రభుత్వం ఈ సిఫార్సులను ఆమోదించి టూ పాయింట్ ఫైవ్ సెవెన్ ఫిట్మెంట్తో పద్దెనిమిది వేలని కనీస వేతనంగా నిర్ణయించారు. దీని మీద నేషనల్ కౌన్సిల్లో చర్చించి మా నిరసనని వ్యక్తం చేసిన అనంతరం నిరవధిక సమ్మెకి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు వెళ్ళాలి అని మేము తీర్మానించుకున్నాం. అయితే కేంద్ర ప్రభుత్వం అప్పటి హోమ్ హోమ్ మినిస్టర్ శ్రీ రాజ్నాథ్ సింగ్ గారు, అప్పటి ఆర్థిక శాఖ మంత్రి శ్రీ కీర్తిశేషులు అరుణ్ జైట్లీ గారు, అప్పటి రైల్వే శాఖ మంత్రి సురేష్ ప్రభు గారు, అప్పటి రైల్వే శాఖ సహాయ మంత్రి మనోజ్ సిన్హా గారి ఆధ్వర్యంలో ఒక కమిటీ వేసి ఈ కమిటీ మీతో నిరంతరం చర్చలు జరిపి ఏ మేరకు ఇవ్వగలము, ఎంత ఇస్తాము అన్నది చెప్తాము, ఖచ్చితంగా పెంచుతాం పద్దెనిమిది వేల నుంచి కనీస వేతనాన్ని అని హామీ ఇచ్చారు. మంత్రివర్గ ఉపసంఘం ఏర్పడి మాకు రాతపూర్వక హామీ వచ్చిన నేపథ్యంలో మేము నిరవధిక సమ్మెని విరమించుకున్నాం. అప్పుడు ఆ ఉపసంఘానికి, మంత్రివర్గ ఉపసంఘానికి ప్రభుత్వం ఆర్థిక పరిస్థితి మీద ఎలా ఉన్నాయి అని చెబుతూ పార్లమెంటులో చెప్పిన అంశాలనే ప్రస్తావించాం. దేశంలో ద్రవ్యో ద్రవ్యోల్బణం ఐదు పాయింట్ ఐదు ఉండాలి, కానీ అది ఏడు శాతానికి చేరింది. కరోనా ఎఫెక్ట్ దీని మీద కూడా ఉంది అని చెప్పారు. కరోనా టైంలో ముప్పై ఎనిమిది వేలు కేంద్ర ప్రభుత్వం ముప్పై ఐదు వేలు కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో కేటాయిస్తే పద్దెనిమిది నెలల డిఏ ఉద్యోగులది ఆపటం మూలంగా కేంద్ర ప్రభుత్వానికి ముప్పై ఎనిమిది వేల కోట్లు మిగిలింది. ధరల పెరుగుదల సూచి ఎనభై శాతం పెరిగితే డిఏ పెరుగుదల కేవలం ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు నాటికి నలభై ఆరు శాతం మాత్రమే ఉంది. ధరల సూచి ఎనభై పాయింట్లు ఉన్నప్పుడు ఉద్యోగుల జీతప డిఏ కూడా ఎనభై శాతం పెరగకుండా సగమే పెరిగింది అందులో. కానీ కేంద్ర ఆదాయము జిఎస్టి సెంట్రలైజ్డ్గా ఉపయోగించటం మూల కానీ ఇతరత్ర మార్గాల ద్వారా కానీ దాదాపు రెండింతలు కేంద్ర ఆదాయం పెరిగింది. మరోవైపు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల సంఖ్య గణనీయంగా తగ్గిపోయింది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతాల మీద పెడుతున్న ఖర్చు కేవలం ఏడు పాయింట్ రెండు తొమ్మిది మాత్రమే.
పెన్షనర్లకి పెన్షన్ చెల్లింపు ద్వారా పెడుతున్న ఖర్చు కేంద్ర బడ్జెట్లో కేవలం నాలుగు శాతం మాత్రమే. జయప్రకాష్ నారాయణ గారు, దయచేసి ఈ ఈ అంకెలు వినండి కొంచెం. మీరు ఐఏఎస్ చదువుకున్నారు కదా. ఉద్యోగుల జీతభత్యాల మీద పెడుతున్న ఖర్చు కేంద్ర బడ్జెట్లో ఏడు పాయింట్ రెండు తొమ్మిది శాతం మాత్రమే. పెన్షన్ల మీద పెడుతున్న ఖర్చు కేవలం నాలుగు నాలుగు శాతం మాత్రమే. మీరేయో చాలా గణాంకాలు ఎన్డీటీవీలో, టైమ్స్ నౌలో, చాలా దానిలలో అసలు దేశం ఉద్యోగుల పెన్షనర్ల వల్లనే నాశనం అయిపోతుంది చెప్పారు కదా. ఈ లెక్కలు ఒకసారి వెరిఫై చేసుకోండి. కాబట్టి ఈ విధానాల ద్వారా ఇంత పెరిగినా కూడా కనీస వేతనం పెంచకుండా ఇచ్చేస్తున్నాం, ఆర్డర్ వస్తుంది అనే పద్ధతిలో మీరు మోసం చేశారు అని చెబుతూ లెటర్ రాశారు. దానికి మీరు రిప్లై కూడా ఇవ్వలేదు కనీసం. నేను నేషనల్ కౌన్సిల్ సెక్రటరీగా కూడా దీన్ని ప్రస్తావించిన కూడా అని చెబుతూ ఇమ్మీడియట్గా ఎనిమిదవ వేతన సవరణ సంఘాన్ని ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకనంటే డ్యూ డేట్ కేవలం సంవత్సరమే ఉంది కాబట్టి గతంలో ఎప్పుడూ కూడా ఇలా జరగలేదు, రెండేళ్ల ముందుగానే పే కమిషన్లు ఏర్పాటు చేసేవాళ్ళు అనే పద్ధతిలో నేషనల్ కౌన్సిల్ సెక్రటరీగా ఉన్న శివగోపాల్ మిశ్రా గారు ఈ అంశాన్ని ప్రస్తావిస్తూ కేబినెట్ కార్యదర్శికి లేఖ రాశారు.